అందరికీ నమస్కారం అండి. రేపు హనుమత్ జయంతి, అంటే వైశాఖ శుద్ధ దశమి రోజు హనుమత్ జయంతి అండి. హనుమత్ జయంతి రోజున జీవితంలో ఒక్కమారైన హనుమత్ జయంతిని శాస్త్రోక్తంగా చేసుకుంటే వంశమంతా తరించిపోతుందండి. హనుమంత్ జయంతి రోజు గృహస్థ భోజనం చేయకుండా ఉండకూడదు. ఒక పూట భోజనం చేసి తీరాలి. యతి పురుషులు ఈరోజు భోజనం చేయకూడదు, పూర్ణ ఉపవాసం ఉండాలి. హనుమత్ జయంతి రోజు గృహస్థు యొక్క భార్య జీవితంలో ఒక్క హనుమత్ జయంతి నాడైనా సరే గురువింద పూసలతో ఉపాసన అని ఒకటి ఉన్నది. భర్త పూజ అంతా అయిన పిదప భార్య స్వచ్ఛమైన ఆవునేతిని తీసుకువచ్చి అప్పాలను సాయంకాలం వరకు వేయించాలి. అనగా సాయంకాలం వరకు ఎన్ని చేయగలిగితే అన్నీ అని అర్థం అన్నమాట, మార్చమని కాదు. ఒకే గోత్రంలో ఉన్న కుటుంబాల్లో ఉన్న తోటికోడళ్ళు అందరూ కలిసి హనుమత్ జయంతి చేస్తారు. హనుమంత్ జయంతి నాడు హనుమంతుడంటే అత్యంత భక్తి ఉన్న ఒక ఒక భక్తుడు కానీ మీకు తారసపడితే ఆయనకి ఒక ఐదు పళ్ళు కానీ తాంబూలంలో పెట్టి ఆయనకి ఇచ్చి ఇస్తే ఆయన అందులో ఒక చిన్నది కొంచెం తిన్నా మనకి అత్యంత పుణ్యం ఉంటుందండి. ఇది మాత్రం తప్పకుండా ఆచరించండి. హనుమత్ జయంతి రోజు తప్పకుండా హనుమంతుడి ఆలయానికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదండి. తీరని కోరికంటూ ఉండదండి. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేటప్పుడు పేపర్ మీద రాసి పెన్నుతో గుచ్చడం, పేపర్ మీద రాయడం అస్సలు చేయకూడదండి. నూట ఎనిమిది పువ్వులు కానీ లేదంటే కనీసం నూట ఎనిమిది వక్కలు కానీ తీసుకుని వెళ్ళండి. ఒక్కొక్క ప్రదక్షిణ చేసి హనుమంతుడు ఎదురుగా నిలబడి ఆ పువ్వు పెట్టి మరలా రెండో ప్రదక్షిణకి మరలా అలా వెళ్ళాలండి. అలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలండి. నూట ఎనిమిది ప్రదక్షిణలు పువ్వులు కానీ వక్కలు కానీ వాడాలండి. పెన్ను పేపరు అస్సలు వాడకూడదండి. హనుమంతు జయంతి సందర్భంగా హనుమంతుడు చిన్నతనంలో జరిగిన ఒక సంఘటన గురించి తెలుసుకుందామండి. ఆంజనేయుడు పెరిగి పెద్దవాడవుతున్నాడు. ఒకరోజు ఆకలిగా ఉందని, అమ్మ ఆకలిగా ఉంది అని అంజనాదేవిని అడిగాడండి. ఇంతకు మీకు చెప్పలేదు కదా, ఆంజనేయుడు తండ్రి కేసరి అండి. కేసరి నందన అంటే ఆంజనేయుడు ఎంతో మురిసిపోతాడండి. తల్లి అంజనాదేవి. కేసరి అంజనాల ముద్దుల పుత్రుడు ఆంజనేయుడండి. ఆమె అమ్మ ఆకలిగా ఉంది అని అంజనాదేవిని అడిగితే ఆమె పండిన పళ్ళు ఉంటాయి, కోసుకుని తినమన్నది. అప్పుడే సూర్యోదయం అవుతోంది. అరుణకాంతితో ఉన్న సూర్యుడు కాంతితో సూర్యుడు ఉండడం వల్ల పండుగ భావించి ఆకాశానికి ఎగిరి సూర్యుణ్ణి పట్టుకున్నాడు. ఆ రోజు సూర్యగ్రహణం. రాహువు సూర్యుణ్ణి కబలించాలి. తాను తినాల్సిన తాను చేయాల్సిన పని ఇతరులు చేయడం చూసి కోపం వచ్చింది కోపం వచ్చింది. నేరేడు పండులా నల్లగా ఉన్న రాహువును చూసి పండు అనుకుని పట్టుకోబోయాడు. అతను పారిపోయి ఇంద్రుడి వద్దకు ఇంద్రునికి చెప్పాడు. తెల్లని ఐరావతం ఎక్కి ఆయన వచ్చాడు. దాన్ని కబళించాలని మీదకి దూకాడు. ఇంద్రుడు ఆశ్చర్యము కోపము వచ్చి వజ్రాయుధాన్ని ముందుగా తరువాత బ్రహ్మాస్త్రాన్ని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. నోటిలో సూర్యబింబాన్ని ఉంచుకుని ఆంజనేయుడు ఆ రెండింటి ఆ రెండింటిని రెండు వెంట్రుకలతో ఎదుర్కొని వాటిని పనికి రాకుండా చేశాడు. దేవతలంతా వచ్చి సూర్యుడు లేకపోతే ప్రపంచానికి చాలా నష్టమని, యజ్ఞాది క్రతువులు చేయడం కుదరదని అతనికి నచ్చ చెప్పారు. వాళ్ళ మాట విని తాను నోటిలో మింగిన సూర్యుణ్ణి వదిలేశాడు. ఇంద్రుడికి ఆశ్చర్యం పరాభవము కలిగింది. తట్టుకోలేకపోయాడు. ఏమరపాటుతో ఉండగా మళ్ళీ వజ్రాయుధం విసిరాడు. అది అతని దౌడకు తగిలి నెత్తురు గడ్డగట్టి స్పృహ కోల్పోయాడు. వాయుదేవుకి విషయం తెలిసి ఆగ్రహించి వాయువుని వీచడం మానేశాడు. ప్రపంచం గాలి లేక స్తంభించిపోయింది. మళ్ళీ దేవతలందరూ వచ్చారు. బ్రహ్మ తన కమండలంలోని నీళ్లుని బాలునిపై చల్లి మూర్ఛ నుంచి మర మరల్చాడు. దేవతలందరినీ దేవతలందరినీ ఆంజనేయుడికి వరాలు ఇవ్వమని బ్రహ్మ ఆదేశించాడు. దీర్ఘాయువు, బలము, పరాక్రమము, ఆరోగ్యం, తేజస్సు, గుణం, బుద్ధి, విద్య, విచక్షణ, ప్రసన్నత, చతురత, వైరాగ్యం, విష్ణుభక్తి, దయ, పరస్త్రీ విముఖత, ఏ అస్త్రము ఏమీ చేయలేని శక్తిని దేవతలందరూ ఆంజనేయునికి వరముగా అనుగ్రహించారు. వజ్రాయుధం చేత మరణము ఉండదని, బ్రహ్మాస్త్రం కూడా ఏమీ చేయలేదని, అయితే దానికి కొద్దిసేపు లొంగిపోవలసిన పరిస్థితి వస్తుందని వరమిచ్చారు. వజ్రాయుధం తగిలినా ఊడిపోకుండా అతని దవడని దవడ అంటే హనుమ ఉంది కనుక అప్పటి నుండి ఆంజనేయునికి హనుమ అనే పేరు సార్థకత అవుతుందని చెప్పారు. విష్ణుమూర్తిలాగే దేవతలను పునరుద్ధరిస్తాడని, రామకార్యం నెరవేరుస్తాడని, శివునిలా దుష్ట సంహారం చేస్తాడని, ఆ లంకలోని రాక్షసులను వధిస్తాడని, త్రిమూర్తుల అవతారం కనుక త్రిమూర్తాత్మకుడు అని పిలువబడతాడని వరమిచ్చారు. దుష్టగ్రహాలను పారదోలడానికి ప్రతి గ్రామంలోని ఆంజనేయుని దేవాలయం నెలకొల్పాలని బ్రహ్మ అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు.
అందుకనే ఆంజనేయుని ఆలయం లేని వీధి అంటూ ఉండదండి. ఆంజనేయుని ఆలయం లేని గ్రామం కానీ ఏమీ ఉండదండి. ప్రతి వీధి గ్రామంలో కానీ సిటీలో కానీ ప్రతి వీధి వీధికి ఆంజనేయుని ఆలయం తప్పకుండా ఉంటుందండి. వాయువు మళ్ళీ ఈ ఆంజనేయుని రక్షించడం వల్ల వాయువు మళ్ళీ వీచి సకల ప్రాణికోటికి ప్రాణవాయువును అందించాడు. ఇలా ఆంజనేయుడు హనుమగా మారాడు. దేవతలు ఇచ్చిన వరాలతో హనుమ విజృంభించి సహజమైన కోతి చేష్టలు చేస్తూ అందరినీ బాధిస్తూ ఉండేవాడు. అతడు భవిష్యత్తులో చేయబోయే గొప్ప కార్యాల గురించి తెలిసిన మునులు ఏమీ అనకుండా ఉండేవారు. వాళ్ళ
హనుమ అల్లరి మితిమీరి ఆ మునులాగా వాళ్ళ గోచీలు లాగడం, మడిబట్టలు విప్పేయడం, ఇలా చాలా అల్లరి పనులు చేసేవారు. చూసి ఒక శక్తి సంపన్నుడైన మహర్షి, నీ సహజ శక్తిని
మర్చిపోతావు అని శపించారు. మరలా జాలిపడి ఎవరైనా గుర్తు చేస్తే నీ శక్తి మరలా సంపన్న సంపన్నమవుతుందని అనుగ్రహించారు. క్రమంగా అల్లరి తగ్గింది తగ్గింది మంచి బాలుడు అనిపించుకున్నాడు. విద్య నేర్పే నేర్చే వయసు వచ్చింది. తల్లి అంజన సూర్యుని అనుగ్రహం పొంది విద్య నేర్చుకోమని పంపింది. ఆయన దగ్గరికి వెళ్ళి విద్య నేర్పమని అడిగారు. సూ దానికి సూర్యుడు తాను అనుక్షణము తిరుగుతూ ఉంటాను కనుక విద్య నేర్పలేను అన్నారు సూర్యభగవాను. తాను కూడా సూర్యునితో పాటు కదిలి కదిలిపోతూ విద్యలు నేర్చుకుంటాను. ఒక కాలు ఉదయ పర్వతం మీద, రెండోది పశ్చిమ పర్వతం మీద ఉంచి శ్రద్ధతో విద్య నేర్పాడు. ఐదు వ్యాకరణాలు నేర్పాడు. మిగిలిన నాలుగు నేర్పడానికి వివాహం జరగాలి కనుక తన కుమార్తె అయిన సువర్చలను వివాహం చేసుకోమన్నాడు. చేసుకుంటాను కానీ నేను బ్రహ్మచారిగానే ఉంటాను, దాంపత్య సుఖం ఉండదు. దానికి మీ అమ్మాయి అంగీకరిస్తే నేను సిద్ధం అన్నాడు. ఆమె అంగీకారంతో వివాహం జరిగింది. మిగిలిన నాలుగు వ్యాకరణాలు నేర్పి నవ వ్యాకరణ పండితుణ్ణి చేసేశాడు సూర్యభగవానుడు హనుమంతుణ్ణి. వీరి కన్యాదానం జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు జరిగింది. సువర్చల తపోనిష్ట సువర్చల తపోనిష్టతో గడుపుతూ ఉండేది గంధమాధవ పర్వతం మీద. హనుమాను తల్లి వద్దకు వెళ్ళి విషయం చెప్పాడు. ఆమె సంతోషించి, నాయనా, వాలి సుగ్రీవుడు అనే నా సోదరులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు నీకు మేనమామలు. వారిద్దరికీ బద్ధ వైరం ఉంది. అందులో సుగ్రీవుడు ధర్మస్వరూపుడు. నువ్వు సుగ్రీవుణ్ణి చేరి అతనికి రక్షకుడిగా ఉండు. నీ పెద్ద మేనమామ వాలితో విరోధం మాత్రం పెట్టుకోకు, నీకు శుభం కలుగుతుంది అని అని దీవించి పంపింది. తల్లి మాట విని హనుమ పంపానది తీరంలోకి చేరి మంత్రి మంత్రి అయ్యారు.
తరువాత రామ సుగ్రీవులకు సఖ్యత కూర్చి సీతాన్వేషణ కోసం సముద్రం దాటి సీతా జాడను లంకలో తెలుసుకొని రాముని ముద్రికను ఆమెకిచ్చి ఆమె ఇచ్చిన శిరోమణి తీసుకున్నాడు. అక్షుడు మొదలైన రాక్షసులను చంపి ఇంద్రజిత్తు వేసిన బ్రహ్మాస్త్రానికి బంధితుడై రావణ దర్బారుకు వెళ్ళి హితవచనాలు చెప్పాడు. వెనక తోకకు నిప్పంటిస్తే దానితో లంకా దహనం చేసి మళ్ళీ సీతాదేవిని దర్శించి సముద్రం దాటి రామ సుగ్రీవులకు విషయం చెప్పాడు. రాముని సైన్యము సముద్రునిపై వారధి నిర్మించి లంకను చేరింది. రామరావణ యుద్ధంలో చాలా మంది రాక్షసులను చంపాడు హనుమ. రావణుణ్ణి రాముడు సంహరించాడు. సంజీవని పర్వతం తెచ్చి లక్ష్మణి లక్ష్మణుని మూర్ఛను తొలగించాడు. మైరావణుని సంహరణ చేసి శ్రీరామ పట్టాభిషేకం జరిపించి సేవా తత్పరుడై
రామకార్య ధురంధరుడై త్రేతాయుగం తర్వాత గంధమాదన పర్వతం మీద చేరి తారకనామం జపిస్తూ.
తపస్సు చేసుకుంటూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ రామనామ జపంతో కాలం గడుపుతున్నారు. ఆంజనేయ స్వామి ఇప్పటికీ చిరంజీవిగానే ఉన్నారని చాలా ఆధారాలు ఉన్నాయండి. ప్రతి భక్తుల మనోభీష్టాన్ని నెరవేరుస్తూ రామభక్త హనుమాన్ను ప్రజల హృదయంలో చిరస్థాయిగా ఉన్నారు. భక్తపరులైన శ్రీ హనుమాన్ రామ్ హనుమాన్కి జై. శ్రీరామచంద్ర హనుమంతుడు ఇప్పటికీ ఎక్కడ రామ రాముని రామాయణం పారాయణం జరిగినా, ఎక్కడ రామనామ జపం జరిగినా, ఎక్కడ రాముని గురించి పూజలు జరిగినా ముందుగా అందరికంటే ముందుగా వచ్చి ఎంతో భక్తితో దర్శించి అందరికంటే వెనకాల ఎంతతో బాధతో వెనక్కి తిరిగి వెళ్తారటండి హనుమాన్ను. ఇప్పటికీ హనుమంతుడికి రాముడు అంటే విపరీతమైన భక్తి అండి. ఆయన చిరస్థాయిగా చిరంజీవిగా అలా నిలిచిపోవడానికి కారణం అదేనండి. జై హనుమాన్, జై జై హనుమాన్.